Hi guys, నమస్తే, welcome back to our channel Explore with Veda. బీబాల్ అయితే ఉన్నానండి. లాస్ట్ వన్ మంత్ ముందు బీబా నుంచి మనము సూపర్ డూపర్ కలెక్షన్ చూపించాము. చాలా వరకు అందరికీ కూడా నచ్చింది అండ్ చాలా వరకు మంచిగా రిసీవ్ చేస్తున్నారు కూడా. అండ్ అదే విధంగా ఈ ఫెస్టివ్ సీజన్కి మీ అందరికీ కోసం కూడా ఈ సమ్మర్ అండ్ ఫెస్టివ్ సీజన్కి అందరికీ కూడా సూటబుల్ అయ్యే రేంజెస్లో అండ్ హై క్వాలిటీలో డ్రెస్సెస్ కానీ నైటీస్ కానీ అన్నీ కూడా చూపిద్దాం అని చెప్పేసి బీబాలకి అయితే వచ్చేసానండి. హాయ్ ముకుందప్రియ గారు.
Hello madam.
So ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం.
సూపర్. అమ్మాయి పాప?
చిన్న అమ్మాయి మేడం.
హాయ్. లాస్ట్ టైం లేవు నువ్వు, మీ నాన్న బాగా చెప్పారు మా అమ్మాయి ఉంటే మంచిగా డ్రెస్సెస్ అన్ని వేసి చూపించేది అని చెప్పేసి. సో హ్యాపీ చూడ్డాము. ఇంకొక అమ్మాయి కూడా ఉన్నట్లుంది కదా మీకు?
ఉంది మేడం, వస్తుంది మేడం.
ఓకే సరే, ఈ రోజు ఏం చూపించబోతున్నాం మన ఛానల్లో?
Pure cotton nighties madam.
Nighties.
Summer Mela.
Summer Summer సంబంధించిన నైటీస్ అన్ని కూడా లాస్ట్ టైం లాగానే మనం 1000కి 3 అలా ఇచ్చాం కదా.
summer cotton Mela.
సో అలాంటి ఆఫర్స్ సరే, మంచి క్వాలిటీలో.
అలా ఉన్నాయి మేడం, ఉన్నాయి. ఇంకా మంచి క్వాలిటీ ఉంది.
సో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఉన్నాయి మేడం.
ఫీడింగ్ నైటీస్ దగ్గర నుంచి రెగ్యులర్ కాటన్ నైటీస్ వరకు అండ్ కళ్యాణి కాటన్ నైటీస్ వరకు అన్ని కూడా నేను చూపించబోతున్నాను ఇవాళ బీబాలో ఉండి. సో ముకుంద గారు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం చెప్పండి?
ఇది 1003 madam cotton nighties.
Okay.
Pure cotton Mela. Summer.
Okay, so 1000కి 3 nighties.
Madam.
బేసిక్గా అయితే ఎంఆర్పి మనకు 495 రూపీస్ అయితే ఉంది. ఇప్పుడు 1000కి 3 ఇస్తున్నారు. ఎల్ సైజ్ లో ఒకటే ఉంటుంది మేడం మన దగ్గర?
అవును మేడం.
ఎల్ ఒకటి.
1003 అనేది అయితే ఫ్రీ సైజ్ వస్తుంది మేడం. ఎల్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది.
ఒక్క నిమిషం చూద్దాము. ఇది సైజ్ మెజర్మెంట్ వచ్చేటప్పటికి ఇలా ఉంది. సో మనకు ఆల్మోస్ట్ ఒక 55 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. సో విడ్త్ చూసుకున్నట్టయితే ఎక్సెల్ వరకు సరిపోయే విధంగా ఉంది. లైట్గా ఫ్రిల్స్ అలాగే మీకు మొత్తం అంతా పైపింగ్ ఇచ్చారు. సో విత్ బటన్స్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకు 1000కి 3 ఇస్తున్నారు. అండ్ ఈ డిజైన్ కూడా మీకు వాష్ చేస్తే పోయేది కూడా ఏం కాదు. సో చూడండి చూడండి, అసలు నీట్గా ఉంది. సో 100% కాటన్తో దీంట్లో నెంబర్ ఆఫ్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ప్రింట్స్ అనేది కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము. సో ఇలా చూడండి మేడం, చూడండి ప్రింట్స్ అయితే నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉన్నాయి చూడండి ఒక్కసారి. సో ఒక్కసారి మీరు నెక్స్ట్ మారుతున్నాయి, ప్రింట్స్ మారుతున్నాయి, అన్ని ఎవ్రీథింగ్ చేంజ్ అవుతుంది అనమాట. ఒక్కసారి చూడొచ్చు ఇవన్నీ కూడా. సో ఇదంతా కూడా Square neck.
Square neck. Double side neck, Kalyan neck అంటారు మేడం.
ఓకే, సో ఈ ఐటమ్ అంతా కూడా ఉంది మన దగ్గర. అండ్ దీంట్లో కలంకారీ ప్రింట్స్ కూడా వచ్చాయి.
కలంకారీ ప్రింట్స్.
ఫ్లోరల్ ప్రింట్స్ అన్నీ వచ్చాయి చూడండి. 1000కి 3 అండి. ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది. ఈ నెంబర్కి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీకు ఆన్లైన్ కూడా ప్లేస్ చేసేస్తారు. సో ఇవి కూడా అదేనా మేడం?
ఇది round neck, Kalyan neck madam.
1000కి 3.
1003.
ఓకే, సింగిల్ తీసుకుంటే మేడం సింగిల్ ఇస్తారా లేదా కాంబో?
ఇస్తా మేడం.
ఓకే, ఇప్పటి వరకు 1000కి 3 కాంబో చూసారు కదా. సో ఇది వచ్చేసి మనకు జ్యోతి కాటన్ అండి. ఇట్లా స్క్వేర్ నెక్ అయితే వస్తుంది. 100% కాటన్ అయితే వస్తుంది. ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓన్లీ 350 రూపీస్ అండి. ఇందులో మనకు ఎక్సెల్ అవైలబిలిటీలో ఉంది. ఎక్సెల్ అంటే మనకు XXL size వరకు సరిపోతుంది. దీంట్లో డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఇవన్నీ కూడా. సో ఐటమ్ అంతా మేడం ఇదంతా?
ఇది అది ఒక సైజ్ మేడం. ఇది double XL size.
Okay.
450 madam.
So okay, XL అయితే మనకు 350 వస్తుంది.
350.
డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే 450 వస్తుందా?
450,
ఓకే, సో డబుల్ ఎక్సెల్లో డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మీరు వీడియో కాల్ చేశారనుకోండి, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తాము. ఎక్సెల్ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా ఉన్నాయి మన కలర్స్ చూడండి ఒకసారి.
ఈ క్వాలిటీలో ఈ రేట్ ఎవరు ఇవ్వలేరు మేడం.
సో బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. ప్రింట్స్ కూడా కొత్తగా ఉన్నాయి మేడం.
అదే.
అన్ని ఫ్లోరల్స్ కొంచెం అట్రాక్టివ్గా ఉన్నాయి ప్రింట్స్ అన్ని కూడా.
ఇది Triple XL size madam.
Triple XL. ఆహా, ఇది వచ్చేసి 500, 550లో వస్తుంది.
5.
ఓకే, త్రిబుల్ ఎక్స్ఎల్లోని జ్యోతి కాటన్లోనే త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ మనకు 550 వస్తుంది అండి. దీంట్లో ప్రింట్స్ అనమాట ఇవి. సో నెక్స్ట్ ఇది ఏంటి మేడం ఇది?
ఇది pure Jaipur cotton madam, L size.
So pure Jaipur cotton ఇప్పుడు వచ్చేసి మనకు. సో ప్యూర్ జైపూర్ ఐటమ్ అండి. సో ఇవి వచ్చేటప్పటికి మనకు ఎంఆర్పి అంటే మనకు 550, 600 ఇలా స్టార్ట్ అవుతాయి అనమాట ప్రైస్ వచ్చేటప్పటికి. జైపూర్ కాటన్లో ఎల్ సైజ్లో ఉన్న ప్రింట్స్ ఒక్కసారి చూడండి అనమాట. సో మామూలు జ్యోతి కాటన్కి జైపూర్కి తేడా ఏమొస్తుంది మేడం మామూలుగా?
కొంచెం క్లాత్ వేరియేషన్ ఉంటుంది మేడం.
క్లాత్ వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్.
ఓకే, సో చూడండి ఫినిషింగ్ కానీ అండ్ ఓవర్లాక్ కానీ ప్రతిదీ కూడా నీట్గా అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ ఇందులో చూసుకుంటే మనకు జైపూర్ కాటన్లోనే మనకి ఈ విధంగా నెక్స్ట్ వెరైటీ ఉందన్నమాట. ఎల్ సైజ్లోనే ఇది 69 high range.
695, కొంచెం high range
So అంటే క్వాలిటీ పెట్టే కొద్దీ, అమౌంట్ పెట్టే కొద్దీ క్వాలిటీ అయితే వస్తుంది.
వస్తుంది, ఉంటుంది.
సో మనకు లైఫ్ డ్యూరబిలిటీ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా, బాగుంది అసలు ఇది. చూడండి ఒకసారి చూడండి, మంచి కాటన్, చాలా బాగుంది. సో కంప్లీట్గా ఫ్లోరల్స్లో డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. సో మన దగ్గర ఇప్పటివరకు మనం ఇలా నైటీస్ వాడేసాము, ఈ కలర్ మా దగ్గర ఉంది, ఈ డిజైన్ మా దగ్గర ఉంది అని లేకుండా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఏవైనా మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా Jaipur cotton nighties starting from 500, 550 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అప్ టు మీకు 700 వరకు అయితే ఉన్నాయన్నమాట వీటిల్లో.
ఇది అదే కాస్ట్, ఎంబ్రాయిడింగ్ నెక్ వస్తుంది మేడం. నెక్కి ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్ వస్తుంది అనమాట.
ఓకే, సేమ్ ఇందులోనే. ఓకే, చూద్దాం ఒకసారి.
Same cost 695.
695 రూపీస్లో జైపూర్ కాటన్ విత్ ఎంబ్రాయిడరీ అండి. ఇది
నెక్.
ఎంబ్రాయిడరీ నెక్ వస్తుంది. సో ఈ మధ్య సెలబ్రిటీ నైటీస్కి ఎక్కువ ఇట్లా ఎంబ్రాయిడరీ ప్రిఫర్ చేస్తున్నారు. సో కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది, రిచ్గా కూడా ఉంటుంది. రెగ్యులర్గా ఒకే టైప్ ఆఫ్ నైటీస్ మాకు వద్దు అనుకున్న వాళ్ళు ఇలాంటి నైటీస్ని మనం ప్రిఫర్ చేయొచ్చు. ఈ 695 రూపీస్లో అయితే ఉంది. సో సైజ్ వచ్చేటప్పటికి ఎల్ సైజ్లో ఇదనమాట. సైజ్ మారే కొద్దీ కాస్ట్ మారుతుంది, ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. నెక్స్ట్ కలంకారీ లవర్స్ కోసం ఎగ్జాక్ట్గా కలంకారీ అనేది మనకు కలంకారీ ఫ్రాక్స్ కానీ శారీస్ కానీ నైటీస్లో కానీ బాగా ట్రెండింగ్లో అవుతుంది. అలాంటి వాళ్ళ కోసం అనమాట 745 రూపీస్లో మనకు కలంకారీ పైన, సో మంచి కాటన్ పైన అనమాట ఇది. ఒకసారి చూడండి, చూడండి ఒకసారి ఎంత బాగుందో. మొత్తం అంత బటన్స్, మొత్తం నెక్ చూడండి. నెక్ ఒక్కసారి చూస్తే డిఫరెంట్గా వచ్చింది. ఇట్లా కొంచెం ఇట్లా తీసాడు అనమాట. నెక్ షేప్ అంతా కూడా డిఫరెంట్గా తీసాడు. మామూలుగా అన్ని వాటికి కాకుండా కొంచెం రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ప్రిఫర్ చేశారు ఇక్కడ. ఒక్కసారి చూడండి, ఓవర్లాక్ అంతా ఆపోజిట్ కాంబినేషన్స్తో అండ్ ప్రింట్స్ అయితే ఉన్నాయి దీంట్లో. అసలు ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి. వావ్, మొత్తం కలంకారీ డిజైన్స్ 745, 845 ఇలా అయితే ఉందన్నమాట. ప్రైజెస్ సైజుని బట్టి ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఇవేం మేడం మనకు?
ఇది Bombay dyeing cotton madam.
Bombay dyeing cotton. ఇట్లా మనకు స్మోకీ మోడల్ ఇది, okay.
Smoking model madam. Front neck దగ్గర మాత్రం స్మోకింగ్ మోడల్ వస్తుంది.
ఆహాహా, ఓకే. ఇవి స్టార్టింగ్ ప్రైస్ 645.
645 madam. Bombay dyeing cotton cloth బాగుంటుంది.
ఓకే, బాంబే డైయింగ్ అంటే ఎప్పటి నుంచో ఉంది కదా అసలు ఇది.
అది అవును.
సో ఇలా 2 లేయర్స్ 2 సైడ్స్ మనకి ఈ విధంగా ఓపెన్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా డబల్ నెక్ అంటాం కదా అలాగా. సో లోపల ఓవర్లాక్ అంతా కూడా మీరు చూడొచ్చు, లైనింగ్ కానీ ఓవర్లాక్ కానీ చాలా బాగా ఇచ్చాడు. బాడీ పార్ట్ అంతా కూడా మనకు లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మనకు 695 645 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇందులో కూడా మీకు ఎల్ నుంచి మనకు అవైలబిలిటీలో ఉన్నాయి సైజెస్ వచ్చేటప్పటికి. దీంట్లో ఎంతవరకు ఉన్నాయి madam sizes?
L double X
L, double XL, double XL మూడు.
X
ఓకే. సో దీంట్లో ప్రింట్స్ ఒక్కసారి చూడండి, ఇలా ఉంది. అన్నీ కూడా ఫ్లోరల్ పేస్టల్స్లో వచ్చాయన్నమాట. ఇలా చూడండి, అన్నీ కూడా చూడండి. మొత్తం 3 డిజైన్స్ అంటాం కదా, స్క్రీన్ డిజైన్స్ అని చెప్పేసి అలా వచ్చేసాయి అన్నీ కూడా.
digital print.
Digital prints చాలా బాగున్నాయి అసలు, డిఫరెంట్ ఉన్నాయి చూడండి, super.
Feeding nighties madam, Jyothi cotton.
Jyothi cotton పైన ఫీడింగ్ నైటీస్ 450 నుంచి స్టార్ట్ అంతేనా మేడం?
Madam.
Okay, ఒక్కసారి చూద్దాము. చూడండి, ఫుల్ మంచిగా ఫ్రీ సైజ్ ఉంది. యాక్చువల్లీ ఇది double XL size.
Double XL size.
So double XL size అయినప్పటికీ మనకు 450లో వస్తుంది ఫీడింగ్ నైటీస్. మన యోక్ పార్ట్ దగ్గర ఇట్లా ఈ విధంగా ఫ్రిల్ ఇచ్చాడు కదా, ఇక్కడే మనకు జిప్స్ అయితే ఇవ్వడం జరిగింది.
Zips.
సో రెగ్యులర్గా కూడా మనకు మెటర్నిటీ టైంలోనే కాకుండా సో ఇలా ఇన్విజిబుల్ జిప్స్ రావడం వల్ల ఏంటంటే రెగ్యులర్ టైమ్స్లో కూడా మనం ఈ నైటీస్ అనేటివి వాడచ్చు అనమాట. సో బేసిక్గా 100% కాటన్లో మంచి ఫ్యాబ్రిక్లో మనం తీసుకుంటే ఒక నైటీ ఈజీగా మనకు 3 to 4 years అయితే లైఫ్ వస్తుందండి. సో అలాంటిది మనకు 1 ఇయర్ వాడి పడేసేంత కాకుండా నెక్స్ట్ కమింగ్ 2 ఇయర్స్లో కూడా మనము ఇలాంటి నైటీస్ వాడచ్చు, ఎందుకంటే ఇన్విజిబుల్ కాబట్టి ఎనీ టైం వాడచ్చు అండి. ఇవి స్క్వేర్ నెక్తో వీటి బటన్స్తో ఇచ్చారనమాట. సాఫ్ట్గా ఉంది జ్యోతి కాటన్లో. సో బేసిక్గా ఫీడింగ్లో I mean మదర్స్కి చాలా సాఫ్ట్గా ఉండాలి, ఎందుకంటే పిల్లలకి ర్యాషెస్ రావద్దు అండ్ మదర్కి కూడా ర్యాషెస్ రాకూడదు, స్మూత్గా ఉండాలి. సో స్వెట్ అబ్జర్ప్షన్ ఉండాలనుకున్న వాళ్ళు ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. ఒక్కసారి మీరు చూడండి, ఒకవేళ మీరు ఫీడింగ్ నైటీస్ గురించి చూస్తుంటే 450 రూపాయల నుంచి మనకు బీబాలో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Number of designs, prints, florals. ఇకపోతే ఇంక చెప్పే అవసరమే లేదండి, ఒక్కసారి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. మనకి ట్రయల్ రూమ్ కూడా ఫెసిలిటీ ఉంది, మీరు చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు.
జైపూర్ కాటన్లో ఫీడింగ్ మేడం.
జైపూర్ కాటన్లో ఫీడింగ్.
ఫీడింగ్
ఓకే, ఈ జైపూర్ కాటన్కి నాకు అసలు ఇది కొద్దిగా మేడం మన క్లాత్ అనేది దీంట్లో ప్రింట్స్ చేంజ్ అవుతున్నాయి, థిక్నెస్ కొంచెం వేరేగా అనిపిస్తుంది, తక్కువ వచ్చింది.
అవును,
ఇది చాలా థిక్నెస్ ఉంది మేడం, సాఫ్ట్గా కూడా ఉంది కదా ఇది.
అది madam.
ఓకే చూడండి, దీంట్లో వెరైటీస్ అండి. సో ఫీడింగ్లో జైపూర్ కాటన్ పైన ఫీడింగ్ నైటీస్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇవైతే మనం ఇప్పటి వరకు చూడండి, ఇక్కడ నుంచి ఇవన్నీ చూసుకుంటూ వచ్చాం, ఈ నైటీస్ అన్నీ చూసుకుంటూ వచ్చాం. 1000కి 3 దగ్గర నుంచి, అలాగే మనకు 315 రూపీస్ నైటీస్ చూసాము, అలాగే మనకు జ్యోతి కాటన్ నైటీస్ చూసాము, అండ్ బాంబే డైయింగ్ చూసాము, అలాగే ఫీడింగ్ నైటీస్ కూడా చూసేసామండి. ఇప్పుడు కొంచెం ఫ్యాన్సీలోకి వెళ్ళిపోదాం.
Cotton night dress
and ఇది చూడండి, వావ్ ఎంత బాగుంది, బాగుందండి అసలు. ఎక్సెల్ సైజ్ ఎంత పెద్దగా వచ్చింది చూడండి.
collar neck XL. అవును మేడం,
సో ఇట్లా కాలర్
అంటే ఇందులో XXL అంటే XXXL వరకు సరిపోతుంది మేడం.
సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఎంత ఫ్యాన్సీగా ఉంది చూడండి అసలు. సో ఒక జీన్స్ పైన జగ్గిన్స్ పైన అలా వేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు బయట వేసుకెళ్ళి.
వేసుకోవచ్చు, వెళ్ళచ్చు మేడం. షర్ట్ టైప్లో వస్తుంది, కాటన్ షర్ట్ టైప్.
షర్ట్.
ఇది బాటమ్.
ఓకే ఓకే, 795 రూపీస్ అండి ఇది. మనకు వచ్చి shirt model with collar neck వస్తుంది. అలాగే స్లీవ్స్ దగ్గర కూడా మనకి ఈ విధంగా పైపింగ్తో ఓవర్లాక్ అంతా ఇచ్చాడు అనమాట. చాలా బాగా ఇచ్చాడు. అండ్ మోర్ ఓవర్ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ సైడ్ పాకెట్ ఉంటుంది. అట్ the same time ఏంటంటే మనకి విడ్త్ ఇక్కడ వరకు వచ్చేది అనుకోండి, హిప్ పైన వస్తుంది అనమాట. సో చాలా మంది పేరెంట్స్ కానీ మనం కూడా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతాం వేసుకోవడానికి. ఇది హిప్ కింద వరకు కూడా కవర్ అవుతుంది కాబట్టి ఫ్రీగా కంఫర్ట్గా మనమైతే సో మన డేని కంప్లీట్ చేయొచ్చు అనమాట ఇలాంటి డ్రెస్సెస్ పైన. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. 795 రూపీస్. డిజైన్స్ అయితే చూసేసాయండి. ఇక్కడ చూడండి, డిజైన్స్ అని ఇక్కడ పెడుతున్నాము. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే 795 రూపీస్లో మనకు ఎక్సెల్ సైజ్ చూస్తున్నారు మీరు ఇక్కడ. 795 XL, double XL వరకు ఈజీగా అవుతుందండి. ఎల్ సెపరేట్ వస్తాయా?
వస్తాయి.
Okay, L, XL, double XL మూడు ఉన్నాయి దీంట్లో.
Double XL.
Okay,
Double XL size triple XL వరకు సరిపోతుంది మేడం.
అవునులేండి. సో ఎందుకంటే బాగా పెద్దగా వచ్చింది.
పెద్దగా వచ్చి.
ఇప్పుడు ఆన్లైన్లో మనకు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా ఇవన్నీ చూపిస్తాం కదా మేడం మనము.
మేడం, చూపిస్తాం మేడం.
ఓకే, నెంబర్ అయితే ఇచ్చున్నాను నేను.
ఇది ఎక్సెల్ ఫుల్ స్లీవ్స్. అది collar neck with half sleeves.
Full sleeve. Okay,
ఇది full sleeves madam, round neck.
ఆహా, బాగుంది, చాలా బాగుంది. కాటన్ కాబట్టి కాటన్ డ్రెస్సెస్లో కూడా మీకు I mean night వేర్లో కూడా. సో ఇందాక కాలర్ ప్యాటర్న్ చూపించాం, ఇక్కడ రౌండ్ నెక్ మీరు చూడొచ్చు. మొత్తం రౌండ్ నెక్ వచ్చేసి ఈ విధంగా మన స్లీవ్ అనేది 3/4 స్లీవ్స్, ఫుల్ స్లీవ్స్ లాగా వస్తుంది. ఇది 100% కాటన్ అయితే ఉంటుంది. సో టాప్ వచ్చేసి ఇలాగా. అండ్ బాటమ్ చూసుకుంటే బాటమ్ కూడా మనకి ఏంటంటే రెగ్యులర్ డ్రెస్సెస్లోనే ఎక్కువ ఫ్రీగా ఉండాలనుకుంటాం. అయితే కాటన్ వేర్ నైట్ వేర్కి వచ్చేటప్పుడు ఇంకా ఫ్రీ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. సో అది విధంగా మనకు ఇట్లా చూడండి మొత్తం అంతా ఫ్రీగా, సో హెవీ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. సో ఇవి మనకు ఎల్ సైజ్ నుంచి కూడా అప్ టు XXL వరకు వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. 795, 6, 895 ఇలాంటి రేంజెస్లో ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
ఇందులోనే కలర్స్
ఓకే, ఈ ప్యాటర్న్ వచ్చేసి 895 చెప్తున్నారు. ఆన్లైన్ ఆర్డర్స్ ఆన్లైన్ వాళ్ళకి చెప్తున్నాను నేను. సో మీరు ఈజీగా బుక్ చేసుకోవడానికి అన్ని కలర్స్ చూపిస్తున్నాం ఇక్కడ. సో ఇవే కాదు, మాకు ఇంకా క్లారిటీగా మెజర్మెంట్స్ చెప్పండి, ఎంత మెజర్మెంట్ వస్తుంది అండ్ డిజైన్స్ ఏమున్నా, సైజెస్ ఏమున్నా ఇంకా క్లారిటీగా మాకు తెలియాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్ కాల్ చేసి వీడియో కాల్ చేస్తామండి. మీకు ఆన్ the spot మీకు మెజర్మెంట్స్ అన్నీ కూడా మీకు మెజర్ చేసి ఎంత వస్తుంది, టాప్ ఎంత ఉంది, విడ్త్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మెజర్ చేసి మీకు పంపిస్తారు. XXL సైజులో మనకు నైట్ వేర్ సూట్ అండి. ఇది కాటన్ నైట్ వేర్ సూట్ చూడండి. XXL మీరు చెప్పినట్టు XXXL వరకు వస్తుంది మేడం.
వస్తుంది మేడం.
ఇది చాలా బాగా వచ్చింది ప్రింట్ కూడా. నెక్ అయితే చిన్నగా ఇట్లా ఒక షేప్ తీసారనమాట. స్లీవ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఎల్బో స్లీవ్స్ టైప్లో వచ్చేసింది. అండ్ బాటమ్ చూద్దాం ఒకసారి. అండ్ కొద్దిగా లావు ఉన్న వాళ్ళకి కూడా మనకి ఇట్లా లైక్ ఏమంటారు కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది మేడం షార్ట్ వేయడానికి, ఆలోచిస్తాం, బాగుంటుంది, సూపర్గా ఉందబ్బా.
అవును మేడం, ఇది చాలా బాగుంటుంది మేడం, ఫ్రీగా ఉంటుంది.
సో ఇది వచ్చేసి మనం కాస్ట్ చూసుకున్నట్లయితే 895లో వస్తుంది. దీనిలో డిజైన్స్ చూడండి ఒకసారి. 895 ఉండి XXL size మీరు చూస్తున్నది చూడండి. ఇవన్నీ కూడా ఇవే అనమాట. 895 రూపీస్లో ప్రింట్స్, డిజైన్స్.
So number of designs అయితే ఉన్నాయి. సో మీరు ఇక్కడ ట్రయల్ చేసి తీసుకెళ్ళచ్చు అనమాట.
XL.
డైరెక్ట్గా మీరు బీబాకి విజిట్ అయ్యారనుకుంటే సో ట్రయల్ చేసి మనకి ఏది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎట్లా సూట్ అవుతుంది, మనకి లుక్ వైజ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసి తీసుకెళ్ళచ్చు. ఆన్లైన్ వాళ్ళకి 1-2 సార్లు మీరు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా తీసుకోవచ్చండి. సో గైస్, ఇప్పటి వరకు అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఎకానమీ సెగ్మెంట్లో చూసాం నైటీస్ అన్నీ కూడా. ఇంకొంచెం ప్రీమియం కావాలి, కొంచెం ఏమంటారు, కొంచెం ఎక్కువ క్వాలిటీలో కావాలి, అలాగే డిఫరెంట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకు కూడా మనకు బీబాలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, నెంబర్ ఆఫ్ బ్రాండ్స్లో అయితే ఉన్నాయి. సుకన్య కానీ, జూలియట్లో కానివ్వండి, కంఫర్ట్లో కానీ ఉన్నాయి. సో ఇవి కూడా మనకు కాటనే వస్తాయండి. కాకపోతే ఏంటంటే క్లాత్ అనేది సుపీరియర్ వచ్చేస్తుంది. అట్ the same time ఏంటంటే మనకు లేస్ వర్క్ కానీ, డిజైన్స్ కానీ, స్లీవ్స్లో కానీ ఏదో ఒక సిగ్నిఫికెన్సీ ఉంటుందన్నమాట ఇది వచ్చేటప్పటికి. సో బ్రాండ్ అనగానే మనకు మళ్ళీ వేలకు వేలు ఎక్స్పెక్ట్ చేసే అవసరం లేదు. మనకి ఇక్కడ ఇవి కూడా మనకు చూడండి 899 రూపీస్లో ఇస్తున్నారు సుకన్య బ్రాండ్లో అనమాట. అండ్ సెలబ్రిటీస్ నైటీస్ అండి, ఇవి బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా.
Celebrate nighties madam ఇవి. Chikankari, cotton with chikankari madam.
Cloth feel చూడండి మేడం, ఇది ఒక సంవత్సరం ఏమంటారు, కొన్ని సంవత్సరాలు వేసుకున్నా కూడా ఇది పోదు అసలు.
చాలా బాగుంటుంది మేడం. పోదు మేడం.
మనకు బోర్ కొట్టి పక్కన పెట్టాల్సి ఉంది తప్పితే ఇదైతే పోదు. అంత బాగుంది అసలు, ఎంత క్లాసీగా ఎంత రిచ్గా ఉందో చూడండి. మీకు మొత్తం వైట్ చికెన్ కర్రీ, దీంట్లో డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
ఇందులో కలర్స్.
ఫ్లోరల్స్ పైన చికెన్ కర్రీ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉందండి. సో అండ్ చికెన్ కర్రీ వచ్చేటప్పటికి మనకు ఇక్కడ ఈ సుకన్య బ్రాండ్ ఎక్కడైనా తీసుకొని మనకు 1600 రూపీసే వస్తుందండి. ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు యోక్ కంఫర్ట్ కానీ యోక్లో కానీ బ్రాండ్స్లో అనమాట. ఇవన్నీ కూడా ప్రింట్స్ ఒక్కసారి చూడొచ్చు. కాటన్ పైన నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడండి ఒకసారి. డిజైన్ బట్టి కాస్ట్ అయితే ఉంటుంది ఇవి. సో నెక్స్ట్ వచ్చేసి సుకన్యలో ఇంకో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చూడండి. సో అంటే వన్స్ ఒక కస్టమర్ ఇక్కడ మాకు 300 350 రూపీస్ నుంచి నైటీస్ కావాలనుకున్నా కూడా అవి ఉన్నాయి. లేదు మేము అన్నీ వాడేసాము, మాకు కొంచెం బ్రాండ్కి వెళ్ళాలనుకుంటున్నాం, ఈ సమ్మర్లో కొంచెం కొత్తగా వేసుకోవాలనుకుంటున్నాం, ఒక్కసారిగా ఒక 10 నైటీస్ తీసుకుంటే మళ్ళీ మాకు వచ్చే సమ్మర్ వరకు మాట్లాడే అవసరం లేకుండా ఉండొద్దు అనుకున్న వాళ్ళకు కూడా ఇక్కడ మొత్తం స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ ఫీడింగ్ నైటీస్ అయితే మనకు 450 రూపీస్ నుంచి కూడా మంచి జ్యోతి కాటన్లో అయితే వస్తున్నాయండి. సో కాటన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది క్వాలిటీ వచ్చేటప్పటికి. మీరు రండి, ఫ్యాబ్రిక్ అయితే ఫీల్ అవ్వండి, నచ్చితేనే తీసుకెళ్ళండి. ట్రయల్ రూమ్ కూడా ఉంది కాబట్టి చక్కగా వేసుకొని కంఫర్ట్ లెవెల్స్ చూసుకొని లెంత్ కానీ హైట్ కానీ లైక్ విత్ ఎట్లా సరిపోయిందా లేదా, లేకపోతే సింక్ అయితే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా. ఎందుకంటే కాటన్ అనేది ఖచ్చితంగా దాని నేచర్ సింక్ అవ్వడం కొంచెం సింక్ అవుతుంది ఒక వాష్ తర్వాత. బట్ కానీ మీరు ముందుగా చూసి తీసుకెళ్ళాలనుకున్నట్లయితే బెటర్ టు కమ్ షాప్కి వచ్చి విజిట్ అయితే బెటర్ అండి. సో నాన్ లోకల్ వాళ్ళకి ఇంకేం చేయలేం, మేడం అయితే కొంచెం ఓపిక చాలా పేషెన్సీగా మనకు వీడియో కాల్ ద్వారా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు కావాలన్నట్లయితే టేప్ తీసుకొని మెజర్మెంట్తో సహా మీకు చూపించి మరీ మీకు ఆర్డర్ అయితే తీసుకుంటాం అనమాట. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, ఇప్పుడే కాల్ చేసేసి మీకు నచ్చినవి బుక్ చేసుకోండి. డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు బీబా అండి. లొకేషన్ చూసుకున్నట్లయితే మన అనంతపురంలో సుభాష్ రోడ్ అండి. సో టవర్ క్లాక్ దగ్గర పార్క్ లైన్ పక్కనే వస్తుంది బీబా షోరూమ్ అండి. సో చక్కగా వచ్చి షాప్ చేసుకోండి. మీకు అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then bye bye, take care, keep smiling, bye guys.